పార్టీలకు అతీతంగా కమ్మపాలెంలో మూడు వందల ఇళ్ల పట్టాలు ఇచ్చామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఐదవ డివిజన్ గోపాల్ నగర్లో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. నేను ఇళ్ల పట్టాల కోసం హైదరాబాద్లో ఉంటే నా గురించి పచ్చపత్రికలు ఇష్టానుసారంగా రాశాయని బాలినేని తెలిపారు. నేను హైదరాబాద్లో ఉన్నది పేదల ఇళ్ల పట్టాల కోసమని బాలినేని తెలిపారు. ఇల్లు కట్టిస్తామని టిడ్కో ఇళ్ల కోసం పదహారు వేల మంది దగ్గర డబ్బులు కట్టించుకుని నాలుగు వేల మందికి ఇచ్చారన్నారు. మిగతా డబ్బులు టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ కింద ఖర్చు చేశారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత టిడ్కో డబ్బులు మేము చెల్లించామని గుర్తు చేశారు. ఒంగోలు నగరంలో ఇల్లు లేని నిరుపేద ఉండకూడదన్న లక్ష్యంతో ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను అందజేస్తున్నామని బాలినేని స్పష్టం చేశారు. ఇళ్ల పట్టాలను ఇస్తుంటే టీడీపీ నాయకులు లేనిపోని బురద జల్లే కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. నీతి నిజాయితీగా మాట్లాడాలని బాలినేని మండిపడ్డారు. అర్హులకు ఇళ్ల పట్టాలతో పాటు దుస్తులు అందజేశారు. కార్యక్రమంలో బాలినేని శచీదేవి, మేయర్ గంగాడ సుజాత, వుడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, నగర అధ్యక్షుడు కటారి శంకర్, కార్పొరేటర్లు తిరుమలరావు, ఎందేటి రంగారావు, బొట్ల సుబ్బారావు, పటాపంచుల అశోక్, అక్కిరెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఎయిటీ పర్సెంట్ పైన ఉన్న మనం అందరం పేదలం, ఏదైతే బడుగు బలహీన వర్గాలు, మరి ఆయన చేసిన మరి ఏదైతే మనకి సంక్షేమాన్ని అందించారో మరి మరలా మరలా ఇటువంటి సంక్షేమం మరి ప్రజలకు అందాలంటే తప్పకుండా మనందరం రాబోయే కాలంలో మరి మరలా ఆయన్నే ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మరి ఆయన ఆయన్నే మరి మరలా మరలా మనం ముఖ్యమంత్రి చూసుకోవాలి. అదేవిధంగా మన ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విషయానికి వస్తే మరి పేదలకి ఆయన మరి ఏ రోజు ఇప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మరి వారి సమస్యని అక్కడికక్కడికే పరిష్కరించే మంచి మనస్తత్వం. మరి ఆయన చెప్తా ఉన్నాడు మన దామచర్ల జనార్దన్ గారు మాజీ ఎమ్మెల్యే అన్ని దొంగ పట్టాలంటున్నాడు. మరి పేదలకి ఎవరైతే అధికారులు ఇవన్నీ ఇప్పుడు మీకు దాదాపు మూడేళ్ల క్రితమే మరి సచివాలయం ద్వారా మరి అధికారులు వచ్చి వాళ్ళు మీరు మీరు అర్హులని చేసినప్పుడు మరి ఆయన డైరెక్ట్గా ఎవరికి వాసన మరి పలానా వాళ్ళకి ఏమని రికమెండ్ చేయాల. మరి ఆ కేశరాజుగూడ దగ్గర దాదాపు నూట యాభై నాలుగు దొంగ పట్టాలు మరి ఆయన బర్త్డే గిఫ్ట్గా ఇచ్చిన మరి ఘనత అతంది. ఆయన అటువంటి కార్యక్రమాలు అతను చేస్తాడు. కానీ మరి ఎప్పుడు వాసన కానీ మన బాలినేని శ్రీనివాసరెడ్డి ఏ రోజు దయచేసి మీరంతా రాబోయే కాలంలో ఆయన్ని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గవర్నమెంట్ దగ్గర నుంచి అతి కష్టకాలం అంటే ఎలక్షన్ ముందు ఎవరు అంత నిధులు మంజూరు చేయరు, అట్లాంటిది కూడా ఆయన దాన్ని సాధించుకొని తీసుకొచ్చి ఈరోజు మీకు రిజిస్టర్ పట్టాలు అందజేయటం జరుగుతుంది. కాబట్టి దొంగ పట్టాలు అంటానికి ఎటువంటి వీలు లేదు, అది రిజిస్టర్ భూమి. పైపెచ్చు మీ చేత సచివాలయంలో తంబేయించి అధికారులందరినీ ఒక చోటుకి చేర్చి అది రిజిస్ట్రేషన్ చేర్పించి అతి ఆనతి కాలంలో పదిహేను రోజుల కాలంలో ఈ రోజు మీకు అందజేయటం కూడా జరుగుతుంది.